Hello yes, welcome to our channel. So ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ మధుసూదన్ శర్మ గారు. సో వంటింటి వైద్యానికి కేర్ ఆఫ్ అడ్రస్ అనగానే సార్ గుర్తొస్తారు. సో ఈ రోజు సార్తో మాట్లాడి మీరు ఇచ్చిన కొన్ని వాల్యుబుల్ కామెంట్స్ని తీసి ఎవరు ఎక్కువ శాతం సో ఎలాంటి సమస్యతో ఇబ్బంది పడుతున్నారు అనే విధంగా దాన్ని ఫిల్టర్ చేసిన తర్వాత గ్యాస్ట్రిక్ సమస్యతోటి చాలా మంది ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు అన్నప్పుడు సార్ని అడిగినప్పుడు దానికి రిలేటెడ్ మేకింగ్ వీడియో మీ ముందుకి ఎలా తీసుకురావాలి, ఇది న్యాచురల్ పద్ధతిలో అడిగి తెలుసుకున్నాం. సో సార్ని కూడా ఎలా చేస్తారు అనేది సార్ని అడిగి తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే అమ్మా.
Sir, thank you so much for your coming. So ఈ రోజు మన గ్యాస్ట్రిక్ సమస్యతో బాధపడే ప్రేక్షకుల కోసం ఎలాంటి మేకింగ్ చేసి చూపించబోతున్నారు న్యాచురల్ పద్ధతిలో?
చాలామంది ఎదుర్కొనేటువంటి అత్యంత కామన్ ప్రాబ్లం కదమ్మా. మీరు చాలా మంచి ప్రశ్న అడిగారమ్మా, కాబట్టి ఎంతోమందికి ఉపయోగపడుతుందమ్మా ఈ ఆన్సర్ కూడా మనం చెప్పేది. ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి యొక్క ఫార్ములామా, ఎంతమంది అసలు ఎంతమంది వాడారమ్మా. నా 30-40 ఏండ్ల సర్వీస్లో ఎంతోమందికి నేను సజెస్ట్ చేశాను, వాళ్ళందరూ వాడేసేసి మంచి ఫీడ్బ్యాక్ కూడా వచ్చింది.
ఓకే.
సో రిలేటెడ్గా మీరు మంచి టాపిక్ కూడా అడిగారమ్మా నిజంగా.
Okay sir.
So gun shot medicine అమ్మా, చాలా ఫాస్ట్గా పనిచేస్తుంది.
Sure.
ఎలాగో తయారు చేసి కూడా ప్రాక్టికల్ కూడా నేను చేసి చూపిస్తాను చూడమ్మా.
Sure sir, దానికి కావాల్సిన పదార్థాలు చెప్పండి.
మూడే మూడు పదార్థాలమ్మా. నంబర్ ఫస్ట్ వచ్చేసి సోంపు గింజలమ్మా, రెండోది వచ్చేసి వాము, దీన్నే ఓము అజవాయిన్ అనేటువంటి పేర్లతో పిలుస్తారు.
సోంపు,
మూడవది సైంధవలవణం.
ఓకే.
ఈ మూడు పదార్థాలు ఉంటే గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఔషధం మన వద్ద ఉన్నట్లే.
ఓకే. సో అలాంటి అద్భుతమైనటువంటి ఔషధాన్ని మనం ఇప్పుడు మేకింగ్ చేస్తూ దాని యొక్క ప్రయోజనాలు మాట్లాడుకుందాం.
సో ఈ మూడు పదార్థాలు మన దగ్గర రెడీగా పెట్టుకున్నాం కదమ్మా, ప్రాసెస్ కూడా చూపిస్తాను చూడండి.
Okay sir.
మొట్టమొదట సోంపును తీసుకొని కాస్త వేయించేసేసి పౌడర్ లాగా తయారు చేసుకొని ఆ పౌడర్ని ఒక 100 గ్రాములు తీసుకోవాలమ్మా. ఒక చిన్న పాత్రలో తీసుకుంటే సరిపోతుంది.
Okay sir.
ఎలా కలుపుకోవాలో కూడా నేను చెప్తాను చూడమ్మా.
Okay.
100 గ్రాములు సోంపు గింజల యొక్క చూర్ణాన్ని మనం ఒక కంటైనర్లో తీసుకోవాలమ్మా. ఇలాంటి కప్పు అయినా కానీ లేక ప్లేట్ కానీ మనకి ఏది కన్వీనియంట్గా ఉంటే అది తీసుకుంటే సరిపోతుందమ్మా. ఔషధం తయారు చేసి చూపించేందుకు ఇక్కడ కొద్ది కొద్దిగా మాత్రమే కలపడం జరుగుతుందమ్మా. సో 100 గ్రాములు సోంపు గింజల చూర్ణం తీసుకోవాలి.
Okay.
So సోంపు గింజలు గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్య తగ్గేందుకు చాలా అద్భుతంగా పనిచేస్తాయమ్మా. ఈ సోంపు గింజలు అనథాల్ అనేటువంటి ఒక పదార్థము, అదేవిధంగా కొన్ని రకాల ఫైబర్స్, తర్వాత ఆల్ఫా ఫినాండ్రిల్ అనేటువంటి రసాయన పదార్థము, ఇవన్నీ కూడా చాలా అద్భుతంగా ఈ జీర్ణ వ్యవస్థకు సంబంధించినటువంటి సమస్యలు తొలగేందుకు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. మరొక ప్రయోజనం ఈ సోంపు గింజల్లో ఏంటంటే అమ్మా, సోంపు గింజల్లో ఇంచుమించు మిగతా పదార్థాల కంటే కూడా ఎక్కువ శాతంలో ఫైబర్ ఉంటుందమ్మా. దాదాపు 100 గ్రాముల సోంపు గింజలను తీసుకుని చూసినట్లయితే 30 నుంచి 40 గ్రాముల వరకు ఫైబర్ ఉంటుందమ్మా. ఈ మధ్యకాలంలో ప్రపంచవ్యాప్తంగా కూడా మీరు గమనించుంటారమ్మా, ఫైబర్ ఫుడ్ బాగా తీసుకోండి, ఫైబర్ ఫుడ్ బాగా తీసుకోండి అని చెప్పేసి వైద్య ప్రపంచం కూడా చెప్తుందమ్మా.
Okay. తీసుకోండి. అవును.
సో మనకు అటువంటి ఫైబరు ఈ సోంపులో చాలా అద్భుతంగా ఎక్కువ శాతం దొరుకుతుందమ్మా. సో దీనివల్ల ఏం జరుగుతుందంటమ్మా, మన జీర్ణ వ్యవస్థలో మేలు చేసేటువంటి గుడ్ బ్యాక్టీరియా బాగా డెవలప్ అయ్యేదానికి కూడా ఈ యొక్క ఫైబర్ ఉపయోగపడుతుందమ్మా.
ఓకే.
మన జీర్ణ వ్యవస్థకు సంబంధించినటువంటి లక్షణాలు తగ్గడమే కాకుండా, ఆ యొక్క జబ్బు తగ్గడమే కాకుండా ఈ యొక్క ఈ యొక్క సమస్య కూడా గట్ బ్యాక్టీరియా బాగా పెరిగేందుకు కూడా ఉపయోగపడుతుంది అనమాట.
ఓకే.
అదేవిధంగా ఫ్యాటు, కొలెస్ట్రాల్ ఇలాంటివన్నీ కూడా రక్తనాళాల్లో పేరుకోకుండా ఉండేదానికి కూడా ఈ యొక్క సోపు చాలా చక్కగా పనిచేస్తుందమ్మా.
ఓకే.
రెండవ పదార్థంగా జీలకర్ర.
ఒకటి చాలా లాభాలతో కూడినటువంటిది.
ఎస్ ఎగ్జాక్ట్ అమ్మా.
ఓకే.
రెండవ పదార్థంగా వాము చూర్ణమ్మ. వామును కూడా కాస్త వేయించేసేసి పౌడర్ లాగా తయారు చేసేసుకొని ఆ పౌడర్ని 50 గ్రామ్స్ మాత్రమే కలుపుకోవాలి.
ఓకే.
సోంపు గింజల చూర్ణం 100 గ్రాములు అయితే హాఫ్ ఏమ్మా.
అందులో హాఫ్.
సో 50 గ్రామ్సే కలుపుకోవాలి. వాములో కూడా థైమాలు, థైమోక్వినోను, టర్పిన్స్ అనేటువంటి అనేక రకాల రసాయన పదార్థాలు గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్యకు చాలా అద్భుతంగా పనిచేస్తాయమ్మా. వాము తీసుకోవడం వల్ల ఈ వాములో ఉన్న రసాయన పదార్థాల చేత ఎంజైముల ఉత్పత్తి బాగా జరుగుతుంది, జీర్ణరసాల ఉత్పత్తి బాగా జరుగుతుంది. అదేవిధంగా మరి జీర్ణ వ్యవస్థ కూడా సక్రమంగా ఘాట్లోకి పడేదానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా తీసుకున్నటువంటి ఆహారం కూడా త్వరగా జీర్ణమవుతుంది. ప్రేగుల కదలికలు కూడా సజావుగా కలుగజేసి మోషన్ బాగా ఫ్రీగా ఎందుకు ఉపయోగపడుతుంది. ఈ విధంగా మల్టిపుల్ బెనిఫిట్స్ కూడా ఈ యొక్క వాములో ఉన్నాయమ్మా.
ఓకే.
అట్లే మూడవ పదార్థంగా సైంధవ లవణం. సైంధవ లవణాన్ని మాత్రము ఒక 10 గ్రాములు మాత్రమే తీసుకుంటే సరిపోతుందమ్మా.
ఓకే.
సైంధవ లవణం కొద్ది ప్రమాణంలో మాత్రమే తీసుకోవాలన్నమాట. సో 10 గ్రాములు మాత్రమే సరిపోతుందమ్మా. సో సోంపు గింజల పొడి, వాము పొడి, సైంధవ లవణం నేను చెప్పినటువంటి పద్ధతిలో ఈ మూడు పదార్థాలు బాగా కలుపుకోవడం వల్ల బ్రహ్మాండమైనటువంటి గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్య సంబంధించినటువంటి చూర్ణం రెడీ అయిపోతుంది.
సో అంటే ఎన్ని డేస్ లో దీని యొక్క రిజల్ట్స్ కనిపిస్తుంది సార్?
ఇంచుమించు మొదటి రోజు, రెండో రోజు దీని ఒక ఫలితం కనిపిస్తుందమ్మా.
ఓకే.
అంత అంత అద్భుతమైనటువంటి గన్ షాట్ రెమెడీ అని మొదటి నుంచి చెప్పాను కదమ్మా.
అవునవును సార్.
తీసుకున్నటువంటి తక్షణమే దీని యొక్క ప్రభావం, ఇందులో ఉన్నటువంటి ఔషధ గుణాల ప్రభావం అంత శక్తివంతంగా ఉంటాయి కాబట్టి తీసుకున్నటువంటి మొదటి 2 రోజుల్లోనే దాని యొక్క ఫలితం కూడా కనిపిస్తుందమ్మా.
ఓకే.
బ్రహ్మాండమైనటువంటి గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్య తగ్గించేందుకు చూర్ణం రెడీ అయిపోయిందమ్మా, గ్యాస్ట్రిక్ ట్రబుల్ చూర్ణం. సో దీన్ని ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి చూర్ణాన్ని ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు వాడుతుండాలమ్మా.
ఓకే. అంటే ఎలా అంటే ఏ మోతాదులో తీసుకోవచ్చు అంటారు సార్?
చెప్తానమ్మా. రోజు ఉదయం ఆహారం తర్వాత ఒకసారి ఒక 10 నిమిషాలు ఆగిన తర్వాత, రాత్రిపూట ఆగిన తర్వాత ఆహారం, రాత్రిపూట కూడా ఆహారం తిన్న తర్వాత ఒక 10 నిమిషాలు ఆగిన తర్వాత మళ్ళీ ఒకసారి తీసుకోవాలమ్మా. ఎలా తీసుకోవాలంటే ఒక 50 ml నీళ్లు తీసుకోవాలమ్మా.
తెచ్చాను సార్.
మామూలు నీళ్ళైనా సరిపోతాయి, గది ఉష్ణోగ్రత ఉన్నటువంటి నీళ్లు కానీ, లేకపోతే కాస్త గోరువెచ్చని నీళ్ళైనా పర్లేదు.
ఓకే.
సో ఈ 50 ml నీళ్ళలో మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి చూర్ణము ఒక 2.5 గ్రామ్స్ ఏమా. ఏదో త్వరగా తగ్గాలని ఎక్కువ కూడా అవసరం ఉండదమ్మా. కేవలము 2.5 గ్రామ్స్ అంటే అర టీ స్పూన్ ఈ యొక్క పౌడర్ కలుపుకుంటే సరిపోతుందమ్మా.
ఓకే.
ఈ విధంగా ఈ పదార్థం అంతా చాలా త్వరగా కూడా కలిసిపోతుందమ్మా వాటర్లో. ఈ విధంగా కలిసినటువంటి ఈ యొక్క పానీయాన్ని ఒక్క ప్రమాణంగా సేవించాలి. తీసుకున్నటువంటి తక్షణమే దీని యొక్క ప్రభావాన్ని చూపిస్తుందమ్మా. ఈ ఔషధం యొక్క గుణం అంటే అలాంటిది. లేదంటే 1-2 రోజుల్లో ఖచ్చితమైన ప్రభావాన్ని కనిపిస్తుంది అనమాట. ఇది వాడుకోవడం వల్ల ప్రయోజనాలు ఎలా ఉంటాయంటమ్మా, కడుపు నొప్పి ఉండదు, ఆకలి బాగా అవుతుంటుంది, త్రేనుపులు తగ్గిపోతాయి, అదేవిధంగా కడుపు ఉబ్బరంగా ఉండేటువంటి పరిస్థితి ఉండదు, మోషన్గా సమయానికి బాగా ఫ్రీగా అయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది, అదేవిధంగా జీర్ణశక్తి బాగా మెరుగయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుంటుంది. మనం ఒకవేళ అజీర్ణకరమైనటువంటి ఆహార పదార్థాలు తీసుకున్నప్పటికీ ఆహార పదార్థాన్ని కూడా త్వరగా పచనం చేసి త్వరగా జీర్ణం చేసేటువంటి పరిస్థితి కూడా ఈ యొక్క ఔషధం వల్ల ఉంటుంటుంది. ఈ విధంగా వాంతికి వచ్చేటువంటి పరిస్థితి ఏదైనా ఉంటే అది తగ్గిపోతుంది. కొంతమందికి ఈ గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఎక్కువ ఉండడం వల్ల పైత్యం అని అంటుంటారమ్మా, పైత్య వికారాలు వస్తుంటాయి, అవి తగ్గిపోతాయి.
ఓకే.
ఇంకొంతమందికి ఏంటంటే గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఎక్కువ ఉన్నప్పుడు నడుము నొప్పి, అదేవిధంగా మోకాలు నొప్పి, భుజం నొప్పి, తలనొప్పి, మెడ నొప్పి, వీపు నొప్పి, ఇలా రకరకాల నొప్పులు కూడా వస్తుంటాయమ్మా. గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్య తగ్గిపోతే ఆ నొప్పులు కూడా తగ్గిపోతాయి. ఆ నొప్పులను కూడా తగ్గించేందుకు ఇవి చాలా అద్భుతంగా పనిచేస్తుంది.
ఓకే. సో చూసారు కదా, గ్యాస్ట్రిక్ సమస్యలతోటి బాధపడే వాళ్ళు సో మన ఇంట్లో దొరికే అన్ని మన ఇంట్లో ఉండే ఐటమ్స్ తోటి చాలా చక్కటి ఫలితాలతో కూడినటువంటి ఇది ఒక మ్యాజికల్ డ్రింక్ అని చెప్పొచ్చు. ఈ యొక్క ఔషధాన్ని సేవించడం వల్ల మనకున్నటువంటి ఆ సమస్య తగ్గి సో ఇంకా చాలా వరకు బెనిఫిట్సే ఉంటాయి తప్ప ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండవు. ఎందుకంటే అన్ని న్యాచురల్ పద్ధతిలో తీసుకున్నాము. సో మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది డెఫినెట్గా కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. మీరు ట్రై చేస్తే మాత్రం మీ యొక్క కామెంట్ అనేది కామెంట్ చేయడం మర్చిపోకండి, ఎందుకంటే అది చాలా మందికి యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా సరే మీరు కామెంట్ చేస్తే సార్తో డిస్కస్ చేసి సో అది ఏ విధంగా మీ ముందుకు తీసుకురావాలో డెఫినెట్గా ట్రై చేస్తాం, అంతే కదా సార్?
తప్పకుండా.
సో అలానే ఇప్పుడు చేస్తున్న ప్రతి ఒక్క వీడియో కూడా మీరు ఇచ్చినటువంటి వాల్యుబుల్ కామెంట్ తోటే మేము చేయడం జరుగుతుంది. Thank you so much sir, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఇంకో వీడియోతో మళ్ళీ మీ అందరి ముందుకు వస్తాం.